అప్కమింగ్ ప్రోమోలో సీత మహాలక్ష్మిని కంఫర్ట్ చేస్తుంది. ఇక మహాలక్ష్మితో మీ దగ్గర ఎన్నో సీక్రెట్లు ఉన్నాయి, మీరు ఎన్నో నిజాలని దాచిపెడుతున్నారు అని చెప్పి సీత అనేసరికి, ఏ సీత నేనేం దాచిపెట్టాను అలా అంటున్నావు అని మహాలక్ష్మి అనేసరికి, అవును మీరు సుమతి అత్తయ్య గురించి ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, అలాగే నేను సుమతి అత్తయ్య ఫోటో తీసుకొచ్చి హాల్లో పెడితే మీరేమో దాన్ని కాల్చేశారు, అలాగే సుమతి అత్తయ్య డైరీలో ఆఖరి పేజీలో చిరిగిపోయి ఉన్నాయి, ఆ పేజీల్ని మీరే చించేశారేమో అని నాకు డౌట్గా ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటే, నేనెందుకు ఆ పేజీని చింపేస్తా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఎందుకంటే మీరు సుమతి అత్తయ్యకి మీకు మధ్య ఏదో సీక్రెట్ ఉంది అని చెప్పి సీత అనేసరికి, ఏ సీత నీకు మీ టీచర్కి ఇక టైం ముగిసింది అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది మహాలక్ష్మి. మరి ఏం జరగబోతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.